ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న పెన్షన్ లబ్ధిదారులకు ఇది మంచి శుభవార్త అనే చెప్పొచ్చు. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు మంచి అప్డేట్ ఇచ్చింది. ఈ రోజు నుండి ప్రతి నెల వారి ఖాతాల్లో పెన్షన్ జమ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ చేసిన హామీ ఈ రోజు నిలబెట్టుకోబోతుంది. ఎప్పుడో జూన్ జూలై నెలలో జమ చేయవలసిన పెన్షన్ ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రతి నెల లబ్ధిదారులకు వారి ఖాతాలో జమ చేస్తుంది. కాకపోతే పెన్షన్ లబ్ధిదారులు బ్యాంక్ అకౌంట్ ఏ పరిస్థితుల్లో ఉందో, అది పనిచేస్తుందో లేదో అనేది చూసుకోవాల్సి ఉంది. లేదంటే వారి ఖాతాల్లో అమౌంట్ జమ చేయరాదు. ఆసరా పెన్షన్లో 2016 రూపాయలు తీసుకునే వారికి 4016, అలాగే 4016 రూపాయలు తీసుకునే వారికి 6016 రూపాయలు తమ ఖాతాలో జమ చేయబడుతుంది. గత ప్రభుత్వం ఆసరా పెన్షన్లో 2016 రూపాయలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి 2016 రూపాయలు తీసుకునే వారికి 4016, 4016 రూపాయలు తీసుకునే వారికి 6016 తమ ఖాతాలో జమ చేస్తుంది.